ఏం ఆపరేటర్ ఉన్నాడా ఇడా? కంపెనీ వాడు అయితే ఓకే, ఎవడన్నా వేరే ఆపరేటర్ నేను పోతా, మీరు చేసుకోండి, నాకెందుకు వచ్చింది? పాండి, ఎనికి రండి, ఎనికి రండి. అవి స్టార్ట్ అయితే మళ్ళా చాలా స్పీడ్ ఉంటాయి అవి. కొట్టన్నా దాన్నా,
సార్ రైతులతో కొట్టిస్తాం.
ఎవరో ఒకరు కొట్టండి. దా దా దా, నువ్వు ఉన్నావు కదా, కొట్టు కదా. నాకు ఈ జెండా ఇయ్యి, నేను ఊపుతా. అట్లన్నా నా తోటకు పంపిస్తాడని నీకేం తెలుసు నా కష్టాలు ఈడ. ఏం బా పంపిస్తావా లేదా? ఏంటికిత్తా? బాగున్నావు. సంవ సంవత్సర అందుకే ఫస్ట్ నాకు పంపించాలా?
ఫ్లవర్స్ ఉన్నదా? లేదు సార్, తీసేసి
యో మీరు పక్కకు రండి, ఎనికి రండి. ఇప్పుడు బాగా కనిపిస్తుంది.
గేమ్
దగ్గర తీసుకురా.
తీసుకో సార్ దగ్గర.
వద్దు, ఆడే ఉండి, కింద పడితే ఆడే పడుతుంది, నా దగ్గర కాదు.
ఇది ఒకటి, ఇది ఒకటి.
ఇది లెఫ్టా?
ఇది ఒకటే సార్.
ఏది?
పిచ్, ఇది pitch back.
Okay okay okay.
ఇది స్ట్రైట్ సార్, ముందుకు ఇది ముందు ముందుకు స్ట్రైట్. ఆ స్టిక్ వెనక్కి.
తిప్పుతున్నానా ఇప్పుడు?
అవును సార్. బ్యాక్ సైడ్, ఇది బ్యాక్ సైడ్.
లేదు, అది పంపులేక
అయిపోయింది అప్పుడే వాటర్.
ఓకే, ఇప్పుడు నేను తిప్పుతాను దాన్ని. ఉండు, నేను చేస్తాలే.
ఇంకా అదే తిప్పాను.
జీపీఎస్ మన సైడ్ తీసుకోవాలి.
ఇంకా తిప్పాను.
ఎందుకు వస్తుంది కదా?
అది ముందుకు వస్తుంది సార్.
అవును, ముందుకే నేను చెప్పిండేది.
అలా ఇంకా తిప్పండి, ఇంకా ఇంకా అది ముందుకు.
సీటు గీటు లేదు బా, మీకే సీట్లు.
ఎంత వెయిట్ క్యారీ చేస్తుంది ఇది ఒకసారి?
Ten litres sir
Ten litres.
Twelve litres capacity అన్న, ten పోసుకోవాలి.
capacity ten.
Ten పెట్టుకుంటాం. మనిషిని లేపుతుందా? లేపదు కదా.
ఎంత అరౌండ్ ట్వంటీ ఎయిట్ కేజీస్ ఉంటుంది అన్న.
పది లీటర్లు వెయిట్, పది లీటర్లు అది వెయిట్ ట్వంటీ యాభై కేజీలు దాటి ట్వంటీ ఫైవ్
ఎట్లా దీని వారంటీ గీరంటీ ఎంత?
త్రీ ఇయర్స్ సర్వీస్ ఉంటుంది సార్ మాకు. ఇక్కడ గుత్తిలో ఉంది సార్ సర్వీస్.
గుత్తిలో ఉందా?
అవును సార్,
ఈ పార్ట్స్ గీట్స్ అంతా
అంతా సర్వీస్ సెంటర్లో ఉంటుంది సార్. మేము తెచ్చి ఫిట్ చేసాం.
అన్ని వారంటీ ఉందా? మొత్తం three years full warranty, ఏ పార్ట్ పోయినా ఏం పోయినా అంతా.
అవును sir, అది పార్ట్స్ అయితే మనం తీసుకోవాలి సార్, సర్వీసింగ్ అయితే మనం చేసాం.
అవును, పార్ట్స్ కొన్ని ఒక రోజు కూడా లేదా దానికి?
ఫస్ట్ ఆల్రెడీ ఇచ్చినాం సార్, ఫస్ట్ ఇచ్చినప్పుడు DRONE ఇచ్చినప్పుడు.
అట్లా కాదబ్బా, ఇప్పుడు ఇది ఇరిగింది, దానికి ఎట్లా సెట్ ఇచ్చాడా?
అవును సార్, లోపల స్పేర్ పార్ట్స్ ఉన్నాయి సార్.
ఏదన్నా ఆమ్ ఏమన్నా అయింది, ఆమ్ ట్విస్ట్ అయింది, engine motor motor
ఉంది సార్, దాంట్లో warranty insurance insurance ఉంటుంది సార్ మాకు.
కానీ మీరు వారంటీ ఇయ్యరు.
వారంటీ అయితే ఉంటుంది సార్, కానీ అది
సర్వీస్ ఒకటి ఫ్రీ అండి.
సర్వీస్ ఫ్రీ సార్.
బ్యాటరీ సెట్లు మామూలుగా ఐదు ఇచ్చారు.
బ్యాటరీస్ ఎట్లా రీప్లేస్ చేస్తారు?
తీసుకొని కంపెనీకి వెళ్తాం సార్.
అవును, ఒకవేళ నాకు ఈ వన్ ఇయర్ లోపల అయిపోతే పాడైతే
సర్వీస్ మళ్ళీ సర్వీస్ చేస్తారు సార్.
అంతేగాని రీప్లేస్ చేయరా
అంటే మనకు ఐదు సెట్లు ఇచ్చారు
ఐదు సెట్లు ఉన్నాయి సార్.
బ్యాటరీసా?
అవును,
బ్యాటరీస్
ఎంతసేపు పడుతుంది ఒక ఛార్జ్ అయ్యేదానికి ఒక సెట్?
ఫార్టీ మినిట్స్ పడుతుంది సార్ చార్జ్ చేసి ఒక సెట్.
లాస్టింగ్
త్రీ ఎకరాస్ ఒక ఒక సెట్ వస్తుంది సార్.
ఎన్ని గంటలు అందాజుగా?
Twenty two twenty two minutes sir.
twenty two hours పనిచేస్తుంది, Twenty two minutes.
Minutes
Three three acres twenty two మినిట్స్లో కొట్టేసారు
six ఒక బ్యాటరీ సిక్స్ మినిట్స్ ఒక డ్రమ్.
అంతే
అన్ని బ్యాటరీలోనే పెట్టుకుంటారన్నా.
ఇప్పుడు ఎవరు నేర్చుకున్నారు దీనికి?
అన్న.
సరే, మేము అందరం కార్లో కూర్చుంటే ఒక్కసారి లేపు దాన్ని, మేమంతా దూరం పోతాము, ఎవ్వరు ఉండరు. అప్పుడు లేపితే ఎదురు చూస్తాం.
సరే.
అంటే మనకు కంపెనీ వాళ్ళు మళ్ళీ మనకు వస్తారన్న నేర్పించడానికి. ఒక ట్రైనింగ్ ఇచ్చినారు టెన్ డేస్.
రైట్,
మళ్ళీ కంపెనీ వాళ్ళు మనకు నేర్చుకునేంత వరకు
సెట్ చేసేది వచ్చా? గ్రిడ్ సెట్ చేసినామంటే అదే వేసేసిపోతుందా?
ఆటో ఆటో
ఆటో చేయొచ్చు కదా, ఎందుకంటే జీపీఎస్ ఉంది కాబట్టి.
అవును సార్,
ఆ గ్రిడ్ సెట్టింగ్ మీరే చేస్తారా, వీళ్ళు చేసేసుకోవచ్చు? ఈజీనా?
ఈజీనే సార్ వీళ్ళకి.
టూల్స్ ఉంటాయి, టూల్స్ ఇస్తారు.
దీంట్లో ఉంటుంది సార్ మ్యాప్ సెలెక్షన్ అన్నీ ఉన్నాయి
ఈ స్క్రూస్ ఆ జీపీఎస్ పెట్టుకోవాలి.
అదే అదే ఉంది కదా జీపీఎస్ ఆల్రెడీ.
ఈ లెవెన్ కేవీ అట్లా ఏదైనా కరెంట్ ఉన్నప్పుడు మనం దాని కింద బర్న్ అవుతాయి.
ఆహా,
సో అవి జీపీఎస్ పెట్టుకొని మనం చేసుకోవాలి, మ్యాపింగ్ చేసుకోవాలి.
ఆటోమేటిక్.
రైట్.